హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ మామిడికాయ పప్పు. వేడి వేడి అన్నంలోకి మామిడికాయ పప్పు కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఇలా ఒక విజిల్ కుక్కర్ తీసుకొని ఇందులోకి ఒక కప్ కందిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకొని ఈ పప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ విధంగా కడిగి తీసుకున్నాక ఇందులోకి మనం ఏ కప్తో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్తో రెండున్నర కప్పుల వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ల కారం, కట్ చేసిన అరకప్పు మామిడికాయ ముక్కలు, కట్ చేసిన రెండు పచ్చిమిర్చీలు అండ్ కట్ చేసిన రెండు టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు విజిల్ కుక్కర్ మూత విజిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ విజిల్ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని ఐదు నుంచి ఆరు విజిల్స్ రానివ్వాలి. చూడండి, ఐదు విజిల్స్ తర్వాత మీకు మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా పప్పు గుత్తితో ఒక రెండు నిమిషాలు మెదుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు పావుల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పది వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి వేసుకొని ఈ పోపును వేయించుకోవాలి. ఒక నిమిషం ఈ పోపు వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసిన ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పోపులోకి మనం ముందుగా ఉడికించి పెట్టిన మామిడికాయ పప్పుని వేసుకోవాలి. అలాగే ఇందులోకి మీకు పప్పు ఏ కన్సిస్టెన్సీలో ఉండాలో దానికి తగ్గట్టుగా కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి పప్పునంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా చేసుకునే మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.